Welcome to Waves Media Telugu. Palnadu జిల్లా నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్డులో ఉన్న మైనారిటీ కళాశాల వద్ద రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టిన ముస్లిం సంఘాలు. మైనారిటీ కళాశాలను కేంద్రీయ విద్యాలయాలకు కేటాయించాలన్న అధికారుల నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన. మైనారిటీ ఆస్తులు కాపాడాలి అంటూ రోడ్డుపై బైఠాయింపు. సత్తెనపల్లి నర్సరావుపేట దారిలో భారీగా నిలిచిపోయిన వాహనాలు.
ముస్లిం మైనార్టీ మైనార్టీ కాలేజీ వెంటనే, మైనార్టీ హాస్టల్ వెంటనే, మైనార్టీ హాస్టల్ వెంటనే, మైనార్టీ హాస్టల్ వెంటనే, మైనార్టీ ఐటీఐ కాలేజీ క్లాసులు వెంటనే, మైనార్టీ కాలేజీ హాస్టల్ వెంటనే, మైనార్టీ కాలేజీ హాస్టల్ వెంటనే, మైనార్టీ కాలేజీ హాస్టల్ పడతారు. పది నిమిషాలకి ఏం కాదాడ లేదండి. మా ఇష్యూ మా మా విషయం ప్రభుత్వం తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము ధర్నా చేసే హక్కు మాకు ఉంటుంది. ఇది ఆస్తు రూపాయలు వేరే వాడికి ప్రైవేట్ చేసినప్పుడు ఇప్పుడు మీరు
న్యాయం చేయాలి జిల్లా కలెక్టర్ గారు, న్యాయం చేయాలి జిల్లా కలెక్టర్ గారు, న్యాయం చేయాలి జిల్లా.
మేము కా- ఒక్క మాట నా మాట ఏం కాదు, మేము కాదు మేము కాదు అన్న తర్వాత "ఆ, లేదు మీ యొక్క నిర్ణయానికి మేము వ్యతిరేకంగా పోతున్నప్పుడు మీరు ఇది చేయాలి.
ఆ రకంగా శిలాఫలకం కూడా కనిపిస్తుంది కదా మైనార్టీ వాళ్ళకి ఇచ్చారని.
అందరికీ నమస్కారం అండి. గతంలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఆ మహానుభావుడు ముస్లిం సోదరులు ఈ పల్నాడు ప్రాంతంలో వెనకబడి ఉన్నారు, వారి పిల్లల జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఆనాటి కేంద్ర మంత్రి అయినటువంటి నజ్మా హెప్తుల్లా గారితో మాట్లాడి తొమ్మిది కోట్ల మూడు లక్ష తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు తేవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ వంద మంది బాలికల యొక్క హాస్టల్, వంద మంది బాలికల యొక్క హాస్టల్ ఐటీఐ కాలేజీ ఆ రోజు నిర్మించడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని దాన్ని కొంత పట్టించుకోకపోవడం నిర్లక్ష్యానికి గురైంది. అయితే తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మైనార్టీ శాఖ మంత్రి అయినటువంటి ఫారూక్ గారికి, షుబ్లీ గారికి, minority finance corporate chairman Maulana Mushtaq Ahmed గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. శాసన మండలి మాజీ చైర్మన్ అయినటువంటి షరీఫ్ గారు కూడా వచ్చి ఇక్కడున్న భవనాలు పూర్తయిన దాన్ని చూసి దాన్ని కూడా రికమెండ్ చేయడం జరిగింది ఆ రోజు వారు. ఇవాళ ఈ ఇక్కడ ఉన్న ఈ ముస్లిం మైనార్టీలకు సంబంధించిన ఐటీఐ కాలేజీని ఇవాళ ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కొంతమంది ఇవాళ కేంద్ర విద్యాలయానికి తాత్కాలిక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా వార్తలు రావడంతో ఈ రోజు మేము ఇక్కడికి వచ్చాం. సమ మన ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు అవుతుంది. మరి వాళ్ళ ముస్లిం పిల్లల యొక్క ఐటీఐ కాలేజీని ప్రారంభించమని చెప్పి ఇన్ఛార్జి మినిస్టర్ గారిని, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, అలాగే అందరినీ కూడా కలిసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మాకు మా పిల్లల అభివృద్ధి కోసం ఆ రోజు మహానుభావులు పెద్దలు డాక్టర్ కోడెల శివ ప్రసాదరావు గారు ఇక్కడ ఐటీఐ కాలేజీ కట్టి ముస్లింలకు అభివృద్ధి కోరుకుంటే ఈరోజు మా పిల్లలకి ఐటీఐ కాలేజీ యొక్క చదువును దక్కకుండా ఇవాళ చూడండి, ఇవాళ జర్మన్ దేశంలో కానీ ఇతర దేశాల్లో ఇవాళ ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళకు ఏ విధమైన జీతాలు ఇస్తున్నారో మా జీతాలు వస్తున్నారో చూస్తున్నాం. ఇవాళ మా ముస్లిం పిల్లల యొక్క జీవితాలు బాగుపడాలంటే, ముస్లిం యొక్క పిల్లల యొక్క అభివృద్ధి చెందాలంటే, మా పిల్లల చదువు అభివృద్ధి చెందాలంటే ఈ ఐటీఐ కాలేజీని వెంటనే మనం ఓపెన్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు తదితర పెద్ద అధికారులు ఈ రోజు వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇది కేంద్ర విద్యాలయానికి ఇచ్చే దాని మీద పరిశీలన చేస్తుందని చెప్పి జరిగింది. దాని నిమిత్తం ఈ రోజు మా నిరసన ద్వారా ఇవాళ ప్రభుత్వ అధికారులకి, ఇప్పుడు స్థానిక ఎంఆర్ఓ ఇక్కడే ఉన్నారు, ప్రభుత్వ అధికారులకు కూడా మేము తెలియజేస్తున్నాం, సార్ ఈ ముస్లిం మైనార్టీలకు త్వరలో ఈ సంవత్సరం ఈ అకాడమిక్ క్లాసులు ప్రారంభించే విధంగా మీరు కృషి చేయమని చెప్పి వాళ్ళకి మనవి చేస్తూ ఈ ఈ కార్యక్రమం చేయనప్పుడు ఈ కార్యక్రమం ఉధృతం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ క్లా ఈ హాస్టల్ని ప్రారంభించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ రోజున నర్సాపేట ములకలూరు వద్ద మా ముస్లిం మైనార్టీలు అందరం కూడా పోరాడుతున్నాం. దీని ముఖ్య కారణం నర్సా ములకలూరు నిర్మించినటువంటి ముస్లింల బాలుర బాలికల హాస్టల్, ఐటీఐ కాలేజీ. ఆ రోజుల్లో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఎంతో కష్టపడి కన్స్ట్రక్షన్ చేసి ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకో నిర్లక్ష్యం వల్ల పట్టించుకోక ఐదు సంవత్సరాలు మూలపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని తిరిగి మా మా ప్రభుత్వంలో దీన్ని ఓపెనింగ్ చేసి బాలికల బాలికల హాస్టల్, తర్వాత ఐటీఐ కాలేజీకి కూడా దీన్ని ఓపెనింగ్ చేసి మా ముస్లిం మైనార్టీ పిల్లలకి చాలా బాధలు పడుతున్నారు. ఈ వసతి గృహం ఉంటే చాలా మంచి పేరు వస్తుందని మేము చాలా కష్టపడి ఇది చేసాం. కానీ ఈ రోజున మళ్ళీ దీన్ని
వేరే సంస్థలు
కేంద్ర విద్యాలయానికి టెంపరీగా పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు ఆర్డర్ ఇస్తున్నారని చెప్పి తెలిసి మేమందరం కూడా ముస్లిమ్స్ అందరం కూడా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు దీన్ని ఉపసంహరించుకొని మా ముస్లిం మైనార్టీలకు కావాల్సిన వసతి గృహాన్ని ఈ సంవత్సరం ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి అన్నా దీన్ని ఓపెన్ చేసి ప్రారంభించాలని కోరుకుంటున్నాం. దీన్ని ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నారు. ఆ రోజుల్లో మేము మైనార్టీ
గతంలో స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు రెండు వేల పదిహేడులో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీల కోసం అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపన చేసి వాటిని కార్యరూపం దాల్చిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో ఇప్పుడు మా అన్న మహబూబాయ్ గారు చెప్పారు, మైనార్టీ ఐటీఐ కాలేజీ గురించి, వసతి గృహం గురించి ఎంత నిర్లక్ష్యంగా ఉందో మీరందరూ ఒకసారి గమనించాలి. అంతేకాదు, ఏదైతే నలభై ఐదు సెంట్లలో సద్భావన భవన్ ఏదైతే ముస్లిం మైనార్టీలు అల్పసంఖ్యాకులు ఉన్నారని ఈ ప్రదేశంలో సద్భావన మండపం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆనాడు స్పీకర్ గారు దాన్ని ఏర్పాటు చేసి ఒక స్లాబ్ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని విస్మరించి విస్మరించడమే కాకుండా ఆ నలభై ఐదు సెంట్లలో ఏదైతే ప్రజాప్రతినిధి ప్రజలకి ప్రజలకి ఏదైతే మనం సౌకర్యాలు అందించాలో, ప్రజల అవసరాన్ని పూర్తి చేయాల్సిన ఒక కలెక్టర్ ఏదై ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాంట్లో ఇరవై మూడు సెంట్లని ఆక్రమణ చేసి దాంట్లో బిల్డింగ్లు కట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? ఒక సామాజిక వర్గానికి సంబంధించిన సద్భావన మండపాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే దాంట్లో ఇరవై మూడు సెంట్లని ఆక్రమించిన ఘనత గతంలో ఆ కలెక్టర్ గారికి దక్కింది. అంతేకాదు, దానికి ఎటువైపు నుంచి కూడా రోడ్డు లేకుండా, దారి లేకుండా చేసిన ఘనత కూడా ప్రభుత్వ అధికారులకి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ ఐటీఐ కాలేజీ, వసతి గృహం, ఈ సద్భావన మండపం వీటన్నింటినీ కూడా ఎవరైతే ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ మొద్దు నిద్రపోతున్నారు. ఎట్టి పరిస్థితిలో వీటిని పట్టించుకోవట్లేదు. వాళ్ళ జీతభత్యాలు తీసుకొని ఏదో కాలక్షేపంగా ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ ఆ ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ని మైనార్టీ వెల్ఫేర్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, జనాలకి ఏ విధంగా ఉపయోగపడాలి, ప్రభుత్వానికి మంచి పేరు ఏ విధంగా తీసుకురావాలనే ఆలోచన లేకుండా వాళ్ళు మొద్దు నిద్రపోతున్నారు. మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. గతంలో ఒకసారి కలెక్టర్ గారికి మేము విన్నపం విన్నపం చేస్తున్నామండి. ఈరోజు గతంలో అప్పుడు పల్నాడు జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత అక్కడ మీ కలెక్టర్ ఆఫీస్ వెనక పక్క ఉన్న సద్భావనకు సంబంధించిన నలభై మూడు సెంట్లలో ఆ రోజు నిర్మాణం జరిగితే ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ నిమిత్తం ఆ రోజు ఇరవై మూడు సెంట్లు తీసుకుని ఇవాళ సద్భావన భవనానికి పోవటానికి కూడా దారి లేకుండా ఇంతవరకు క్లియర్ చేయలేదండి. ఇంతవరకు ఇప్పుడు అదొక్క ఆస్తిని పోగొట్టుకున్నాం. మళ్ళీ ఈ రోజు కూడా ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఐటీఐ కాలేజీ కూడా తాత్కాలికంగా వేరే కేంద్ర విద్యాలయానికి ఇవ్వాలని చెప్పి ప్రతిపాదనలు వచ్చిందని మా దృష్టికి వచ్చింది. ఆ దాన్ని ఉపసంహరించుకొని ఈ సంవత్సరం మైనార్టీ క్లాస్ ఐటీఐ కాలేజీని ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం.
నర్సాపేట పట్టణంలో ములుగులూరు దగ్గరలో బాల బాలికలకు హాస్టల్స్ ఐటీఐ కాలేజీ గత పదేళ్ల క్రితం స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ముస్లింల పిల్లల అభ్యుదయం కోసం విద్యను సాధించే విధంగా చర్యలు తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ కానివ్వండి, ఐటీఐ కాలేజీలు కానీ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మొత్తం కూడా మా పెద్దలందరూ కూడా చెప్పి ఉన్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారికి, మా యొక్క ఆస్తులను కాపాడండి, మా యొక్క ఆస్తులు వేరే వారి వేరే సంస్థలకు ఇవ్వద్దు, ఇచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఏళ్ల క్రితం స్వర్గీయ మాజీ స్పీకర్ గారు కేంద్ర ప్రభుత్వ నిధులతో కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి మైనార్టీలు పల్నాడు జిల్లాలో ఉన్నప్పుడు అప్పుడు జిల్లా కాదు నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనార్టీలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి ఆశతో ఆశయంతో ఇక్కడ ములుకలూరు వద్ద ఐటీఐ కాలేజీ అలాగే మైనార్టీ లేడీస్ హాస్టల్ కట్టడం జరిగింది. అలాగే పెద్ద చెరువులోని సద్భావన భవనం కూడా జరగ కట్టడం జరిగింది. నలభై రెండు సెంట్లు దాదాపుగా ఎనభై శాతం పూ పనులు పూర్తయి సద్భావన భవన్కి. ఇదైతే పూర్తిగా పొరైపోయింది ఐటీఐ కాలేజీ అయితే. పదేళ్ల నుంచి స్టాఫ్ని కేటాయించకుండా అలాగే ఇక్కడ నిర్లక్ష్యం చేస్తూ ప్రారంభోత్సవానికి నోచుకోక ముందే శిథిలావస్థకు చేరేటట్టు చేసినటువంటి అధికారులు, అప్పటి అధికారులు కానీ ఇప్పటి అధికారులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఇక్కడ స్టాఫ్ని కేటాయించి వచ్చే విద్యా సంవత్సరానికైనా అందుబాటులో తీసుకొస్తారని పదేళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉంటున్నాం. నరసరావుపేట ముస్లిం ముస్లిం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ప్రారంభోత్సవం నోచుకోక ముందే మళ్ళీ ఇంకో విశ్వవిద్యాలయ విద్యాలయం అని చెప్పేసి కలెక్టర్ గారు ప్రతిపాదన తీసుకురావడం, ఎంఆర్ఓ దానికి ఓకే అని చెప్పి చెప్పడం, ఇది దేనికి నిదర్శనం అని చెప్పేసి మైనార్టీల మీద సౌత్ తల్లి ప్రేమను ఆనందిస్తుందా ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఎంఐఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే సద్భావన భవనంలో నలభై రెండు సెంట్లలో ఇరవై రెండు సెంట్లు ఇరవై రెండు సెంట్లు అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మింగేశారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఈ ఈ ఉన్నటువంటి కాలేజీని మింగడానికి చూస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మైనార్టీలకి న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి మజ్లిస్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.